హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Kirthi's world. ఏంటా అని చూస్తున్నారా? ఈ రోజుటితో నాకు వంట అయిపోయిందండి. ఈ వీడియో సందర్భంగా మీ అందరికీ మా సైడు పద్ధతులు ఎలా ఉంటాయి, లేదు డెలివరీ తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ మెయింటైన్ చేయాలి, నాకు తెలిసిన హెల్త్ టిప్స్ అన్నీ చెప్తానండి. నా డెలివరీ experience కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎవ్వరు కూడా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా సైడ్ పద్ధతులు వస్తే అండి, మా సైడ్ ఎవరైనా సరే కన్సీవ్ అయిన 6th month నుంచి డెలివరీ అయ్యే 3rd month వరకు కూడా పెళ్ళిళ్ళకు వెళ్ళడం, పూజలు చేయడం, గుళ్ళకు వెళ్ళడం, శుభకార్యాలకు వెళ్ళడం ఇలాంటివి ఏవి చేయరండి. ఆఫ్టర్ డెలివరీ 3rd month తర్వాత అన్నీ క్లీన్ చేసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేస్తారనమాట. అది మా సైడ్ ఉండే పద్ధతి. ఇంకా హెల్త్ విషయానికి వస్తే అండి, normal డెలివరీ అయినా సిజేరియన్ డెలివరీ అయినా సరే ఏ డెలివరీ అయినా కూడా 1 month of rest must and షుడ్గా తీసుకోవాలండి. తర్వాత సోర్స్ ఉంటే ఓకే, లేదు మన పని మనమే చేసుకోవాలి అనుకుంటే నిదానంగా చేసుకోవాలండి. అన్ని పనులు ఒకే రోజు చేయకూడదు, నిదానంగా చేసుకోవాలి. అలాగా వాటర్లో నానే పనులు లైక్ బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, ఇల్లు కడగడం, ఇంట్లో సామాను కడగడం, దుప్పట్లు ఉతకడం, నీళ్ళల్లో నానే పనులు ఏవైనా ఉంటే గనక ఎండ వచ్చిన రోజు చేసుకోవాలి. పని అయిపోయిన తర్వాత ఎండలో ఒక అరగంట సేపు ఉన్నాము అంటే దాని ఎఫెక్ట్ అనేది మన బాడీ పైన పడకుండా ఉంటుందండి. ఎందుకు అంటే డెలివరీ అయిన తర్వాత 1 ఇయర్ వరకు కూడా బాడీ ఓవర్ స్ట్రెయిన్ అయిపోయి బాలింత జ్వరం రావటం అన్నది మంచిది కాదు ఆ స్టేజ్లో. అలాగే హెడేక్ కూడా రాకూడదండి. అందుకే ఎక్కువగా ఫోన్లు, టీవీలు చూడొద్దు, ప్లస్ ఆలోచించకూడదు, ఎక్కువగా ఏడవకూడదు అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఒక 6 నెలల పాటండి వెంటనే జిమ్కి వెళ్ళడం కానీ, డైట్ ఫాలో అవ్వడం కానీ, బరువులు ఎత్తడం లాంటివి కూడా చేయకూడదండి. డెలివరీ తర్వాత how we survive అనేది నేను ఆల్రెడీ ఫస్ట్ normal డెలివరీ అయినప్పుడు కానీ, ప్రెజెంట్ సిజేరియన్ తర్వాత కానీ సర్వైవ్ అయిన విధానం బట్టి మీకు చెప్తానండి. ఫస్ట్ ఏంటి అంటే ఫస్ట్ 2 మంత్స్ కూడా ఏ పూటకు ఆ పూట తినాలండి. పొద్దున్న వండింది నైట్ తినడం, నైట్ వండింది మధ్యాహ్నం అలా తినకూడదు. ఏ పూటకు ఆ పూట ఈజీగా డైజెషన్ అయ్యేవి తీసుకోవాలండి. అప్పుడు ఏంటి అంటే పిల్లలకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, డైజెషన్ ప్రాబ్లం లేకుండా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అది వాళ్ళ హెల్త్కి మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో తిరిగినా బయట తిరిగినా లేదు బాత్రూంలో అయినా సరే ఈవెన్ చెప్పులు యూజ్ చేయడం అన్నది చాలా మస్ట్ అండ్ should అండి. ఎందుకు అంటే అరికాలలోంచి ఆ చెమ్మ వల్ల కూడా కాళ్ళు తిమ్మిర్లు పట్టే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఇన్ ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటే అప్పుడు మనం సెట్ అవుతామండి. ఇంకో విషయం ఏంటి అంటే 15 రోజులకు ఒకసారి వాతమందు వేసుకోవడం కానీ, వాతమందు 2 టైప్స్ ఉంటుంది, అది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే అప్పుడప్పుడు తలభారం అనిపించినప్పుడు సొంటి పెట్టుకోవాలండి. సొంటి ఎలా పెట్టుకోవాలన్నది కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. 2 మంత్స్ తర్వాత కూడా అండి ఫుడ్ తీసుకుంటే అన్నం తక్కువ క్వాంటిటీలో, కర్రీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఉప్పు కారాలు మసాలాలు తగ్గించి తీసుకోవాలి. అప్పుడు ఏంటి అంటే ఎక్కువగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇప్పుడు చిన్న పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సమస్య ఫేస్ చేసేది ఏదన్నా ఉంది అని అది గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అండి. అది రెడ్యూస్ చేసుకొని మన హెల్త్ మనం చూసుకోవాలి అంటే ఒకే ఒక ఉపాయం, అది టైంకి తినడం, ఉప్పు కారం మసాలాలు తగ్గించడం అండి. ఇంకా మా సైడ్ అయితే అండి 9వ రోజు కానీ 11వ రోజు కానీ స్నానం పురిటి ఫంక్షన్ అయిపోయిన తర్వాత వీక్లీ 2 టైమ్స్ ఆకు పసుపు కలిపి స్నానం పోస్తారండి. అది చాలా మంచిది హెల్త్కి, ఫ్యూచర్లో ఇచింగ్ రాకుండా అనమాట, చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అది కూడా మనం యూజ్ చేసుకుంటే ఒక టిప్ అనమాట.
ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్ అనేది మనకు కీళ్ళ నొప్పులు కానీ, నడుములు పట్టేయడం, తల తిరగడం ఇలాంటివన్నీ రాకుండా ఉంటాయి. ఇంకా నా విషయానికి వస్తే మీకు తెలియదు ఏముందండి, నాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద అమ్మాయి పేరు నందిని, చిన్న అమ్మాయి పేరు కీర్తి. నాకు ఫస్ట్ normal డెలివరీ అండి నందిని. సెకండ్ టైం ఏంటి అంటే ఫస్ట్ నుంచి కూడా ప్లెసెంటా ప్రాబ్లం వల్ల బెడ్ రెస్ట్ చెప్తూ ఉన్నారనమాట. పెద్ద పాపతో సర్వైవ్ అవ్వలేక 7th మంత్కే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను డెలివరీకి. ఫెటల్ బీచ్ ప్రాబ్లం వల్ల ఇది కూడా సిజేరియన్ అయింది. లేదు అంటే ఇది కూడా normal అని నేను ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. బేసిక్గా మేము వెళ్ళింది ఏంటంటే చెకప్కి వెళ్ళాము, కానీ ఎమర్జెన్సీ సిజేరియన్ అయింది. చాలా మందికి కూడా ఫెటల్ బీచ్ ఉన్న 7th month 8th month కల్లా మళ్ళీ రొటేట్ అయిపోతుంది. కానీ కీర్తి భీష్మించుకొని అలానే ఉందండి. సో దానివల్ల అనమాట. అయినా ఫస్ట్ టైం సిజేరియన్ అయినప్పుడు ఆ ఫీల్ చాలా ఫియరింగ్ అనిపించింది నాకైతే, చాలా టెన్షన్, ఆ ప్యానిక్లో ఏం అర్థమైంది కాదు. సిజేరియన్ కంటే నార్మలే బెస్ట్ అనిపించిందండి. ఎందుకంటే normal డెలివరీ అనేది పెయిన్స్ ఉంటే తర్వాత ఏమి ఉండదు, మనం రికవరీ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఈజీగా ఉంటుంది. సిజేరియన్ ఏంటి అంటే అప్పుడు పెయిన్స్ లేకుండా ఉన్నా సరే ఆ తర్వాత ఏంటి అంటే చాలా స్ట్రగుల్స్ ఆఫ్ ఉంటుంది, రికవరీ కూడా చాలా టైం టేకెన్ అనమాట. normal డెలివరీకి చాలామంది ప్రిఫర్ చేయాలి, సజెషన్ కూడా ఇవ్వాలి. కానీ ఈ రోజుల్లో ఏంటి అంటే డాక్టర్స్ కూడా చాలా ఫాస్ట్ అప్ నేర్చుకుంటున్నారండి. సిజేరియన్ అయితేనే స్పీడ్ అయిపోతుంది. ఒక రోజులో normal డెలివరీ అయితే 5 చేయొచ్చు, అదే సిజేరియన్స్ అయితే 20-30 చేస్తారనమాట. వాళ్ళు కూడా అడ్వాన్స్డ్గా ఆలోచిస్తుండ్రు. కానీ దానివల్ల ఏంటి అంటే హెల్త్ కానీ రికవరీ అయ్యే టైం టేకెన్ కానీ ఇలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అయినా అది టైం అండి, చెప్పలేము ఏది ఎప్పుడు ఎలా జరిగేది. ఇంకా ఓవరాల్గా అయితే నా ఫీలింగ్ ఏంటి అంటే నేను normal డెలివరీ అయ్యాను, సిజేరియన్ అయ్యానండి. ఈ డెలివరీ పెయిన్స్ పడిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే జీవితంలో మనం పడే కష్టాలు కానీ, అవమానాలు కానీ, బాధలు కానీ ఈ పురిటి నొప్పులకు మించినవి కాదండి. కాకపోతే ఏంటి అంటే ఆఫ్టర్ బేబీ బర్త్ మనం అవన్నీ మర్చిపోతాం, అంతే తేడా. అంతేనా ఏంటి ఈ డెలివరీ సోది అనుకోవద్దు ఎవరు కూడా. ఎందుకు అంటే ఆ టైంలో ప్రతి ఒక్క లేడీ ఫీల్ అయ్యే ఫీలింగ్ అండి అది. అది అసలు చెప్పలేము, వర్ణించలేము. వర్ణించిన కొంతమందికి అర్థం కాదు, అది వేరే విషయం అనుకోండి. పిల్లలకు కూడా అండి, పిల్లలకు కూడా వాతమందు పెట్టడం, పిప్పల రసం పెట్టడం, డైలీ ఉగ్గు పెట్టడం, ఆయిల్ మసాజ్ చేయడం, ఆముదం పూయడం, స్నానం పోయడం, ఇలాంటివి ఖచ్చితంగా కూడా అన్ని ప్రతి ఒక్కటి మెయింటైన్ చేయాలి. పాతకాలం పద్ధతులకి అంత పవర్ ఉంది కాబట్టే కదండి ఈ ఇంట్లో పాసిబిలిటీ లేకపోయినా సరే కోలం పెట్టి పొగేయడం, ఖచ్చితంగా ఆముదం మెయింటైన్ చేయడం, పక్కన ఎక్కడైనా వెతికి మరి పిప్పంటాకు తీసుకురావడం, ఇలాంటివన్నది మా అమ్మ ఖచ్చితంగా పాటిస్తుందండి. ఉపయోగం లేనిది ఏది చేయరు కదా. నాకు డెలివరీ అయిన తర్వాత చిన్న ఇన్సిడెంట్ మీతో షేర్ చేస్తానండి. అంటే స్టిచెస్ వేసి సిజేరియన్ తర్వాత వార్డ్కి చేంజ్ చేసిన తర్వాత బ్లడ్ తక్కువ ఉందని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా 5 డేస్ ఉండాలి అన్నారు. ఆ టైంలో చాలా టెన్షన్ పడ్డా అనమాట. 8 పాయింట్సే ఉంది, 10 ఉండాలని చెప్పారు. ఆ 2 పాయింట్స్ పెంచుకోవడానికి నాకు హెల్ప్ఫుల్ అయిన ఫ్రూట్స్ ఏంటి అంటే కివీ, డ్రాగన్ అండి. ఎంత తిన్నానంటే అంత తిన్నాను, చెప్పలేను నేను.
మోర్ దాన్ 5 కేజీ తిన్నా అండి, డ్రాగన్ కానీ కివి కానీ. అలాగే day by day mutton fry తెచ్చేది మా అమ్మ. దాంతో నేను త్వరగా రికవరీ అయ్యాను అనమాట. అంటే అక్క వాళ్ళు ఉన్నా సరే ఏమవుతుందంటే హాస్పిటల్లో ఉండలేం కదండి, పిల్లలు ఉన్నారు. పైగా హాస్పిటల్ మా ఇంటి దగ్గర నుంచి చాలా దూరం అండి. అందుకే మా అమ్మ ఉదయాన్నే వంట చేసుకొని వచ్చేది. మా అక్క వాళ్ళు ఈవినింగ్ టైం నాకు తోడు ఉండేవాళ్ళు అనమాట, నైట్ పడుకునేటప్పుడు. అలాగా నాకైతే ఈ స్టేజ్లో నాకు హెల్ప్ చేసింది ఫుడ్ ఐటమ్స్ అయితే అవే అండి. కాకరకాయ, కివి, డ్రాగన్, మటన్. ఇవి ఫాస్ట్గా రికవర్ అవ్వడానికి నాకు ఫుల్ఫిల్గా హెల్ప్ చేసినటువంటి ఫుడ్ ఐటమ్స్ అండి. ఇది నా డెలివరీ experience అయితే. ఇంట్లో పూజ చేయకపోతే అసలు ఆ ఫీల్ ఏమి ఉండదండి. చూసారా పూజ చేయక ఎన్ని నెలలు అయిపోయిందో. అసలు ఈ రోజు ఇంకా పూజ స్టార్ట్ చేయాలని పూజ సామాన్ అన్ని తెచ్చుకున్నాము. తలస్నానం చేసిన తర్వాత కాళ్ళకు పసుపు పూసుకొని, మా సైడ్ పద్ధతి ఎలా ఉంటుందంటే డెలివరీ తర్వాత 3 మంత్స్ అయిపోయిన తర్వాత మూల మూలల సున్నం నీళ్లు చల్లుతామండి. అంటే ఇంట్లో ఎన్ని కార్నర్స్ ఉంటే అన్ని కార్నర్స్ అనమాట. అన్ని కార్నర్స్ సున్నం నీళ్లు చల్లిన తర్వాత ఆవు పంచదంలో పసుపు కలిపి ఆ ఆవు పంచదం కూడా చల్లుతామన్నమాట. అంటే అక్కడికి మాకు అంటు అయిపోయినట్టనండి. అంటు అంటే పురిటి అంటు అని అర్థం. ఇంక అప్పటి నుంచి రీస్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. మనం పూజలు చేయడం, టెంపుల్స్కి వెళ్ళడం, ఏదైనా శుభకార్యాలకు వెళ్ళడం, మన లైఫ్ అన్నది మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది అనమాట రొటీన్గా. ఇలా పూజ స్టార్ట్ చేసే ముందు గ్యాస్ పొయ్యి పూజించే అలవాటు అయితే నాకుందండి. మీలో ఎంతమందికి అలవాటు ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అసలు ఇన్ని రోజుల తర్వాత పసుపు కుంకుమ ముట్టుకుంటేనే ఒక మంచి వైబ్, పాజిటివ్ వైబ్ స్టార్ట్ అయిందనమాట. ఎంత ప్రశాంతంగా ఉంది అంటే మాటల్లో చెప్పలేనంత హాయిగా ఉంది నాకైతే. నేను ఎంట్రన్స్లో ముగ్గేసాను అంటే పసుపు కుంకుమ వేయనండి, ఎందుకంటే కాళ్ళతో తొక్కుతారని వేయనమాట. కడప మా పూజించేటప్పుడు మాత్రం పసుపు కుంకుమ బొట్లు పెడతాను. నేను పూజించను, మా పాప ఆడుకోను. నేను పూజించను, మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తా ఉందండి. అంటే పొద్దున్నుంచి పని అయ్యేసరికి నాకు ఈవినింగ్ అయిందనమాట. సరే ఈవినింగ్ అయినా పూజ చేసుకోవచ్చని ఈవినింగ్ పూజ స్టార్ట్ చేశాను. నైవేద్యం వండుతున్నానండి. అసలు ఎన్ని నెలల తర్వాత ఫస్ట్ టైం నైవేద్యం అన్నాను, మంచిగా పొంగింది. అలా ఎంత పొంగితే అంత మంచిది అంటారు కదా, నాకైతే భలే మంచిగా అనిపించిందండి. మనసుకి ఎంత హాయిగా అనిపించిందో. నాకు బెల్లమన్నం అంటే పర్సనల్గా ఒక తెలియని ఒక ఎమోషన్ ఉందండి, చాలా ఇష్టపడతాను. అయినా సరే ప్రసాదం అడిగి మరీ పెట్టించుకొని తినే అలవాటు ఉంది ప్రసాదం విషయానికి వస్తే. ఇంకా అసలు పటాలు కడిగి పూజించుకొని అలా దీపం పెడుతుంటే ఎంత హాయిగా ఉందంటే మనసుకి ఆ ఫీలింగ్ చెప్పలేను, అలా అని ఎక్స్ప్రెస్ చేయకుండా ఉండలేను. మీతో షేర్ చేసుకోవాలి కదా. అసలు ఎంత మంచిగా అనిపించిందో అండి. చాలా నెలల తర్వాత మా ఇంట్లో మంచిగా ధూపం వాసన కానీ, ఆ పాజిటివిటీ కానీ, దేవుడికి పూజిస్తున్నప్పుడు ఆ మనశ్శాంతి కానీ చెప్పలేని హాయినిచ్చాయన్నమాట నాకు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో టెంకాయ కొడదామని టెంకాయ తీసి దండం పెట్టుకొని కొట్టానండి. టెంకాయ ఏందో పడిగ రూపంలో పడిందనమాట. అంటే పాము పడిగ అంటారు కదా, ఆ రూపంలో పగిలింది. ఎందుకో ఏంటో నాకైతే తెలియదు, మీకు ఎవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఏదో అంటే టెంకాయ పగిలే విధానాన్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కలా చెప్తారు కదా, ఏమో అండి నాకైతే వాటి గురించి అయితే పెద్దగా తెలియదు. ఇంకా ప్రశాంతంగా టెంకాయ కొట్టిన తర్వాత ధూపం వెలిగించిన తర్వాత హారతి, అసలు ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉందండి నాకైతే. అమ్మ జోలపాటంత హాయిగా అసలు చెప్పలేను అనమాట, దేంతో వర్ణించాలో కూడా నాకు అర్థం కాలేదు, అంత హాయిగా ఉంది. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నైవేద్యంలో పప్పు నెయ్యి వేసుకొని తింటే ఉంది చూడండి.
అబ్బబ్బబ్బా! అసలు అందుకే అనుకుంటా దేవుడి ప్రసాదం దేవుళ్ళ గుడి దగ్గర ఎందుకబ్బా ఇంత టేస్ట్ ఉండేది అనుకున్నాను. దేవుడి అనుగ్రహం ఆయనకు వండింది ఏదైనా కూడా అంత టేస్ట్ అంత అమోఘంగా ఉంటుందని నాకు ఈ రోజు అర్థమైందండి. ఇంతకుముందు తెలీదా అనుకోవాకండి, అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, ఆ ఫీలింగ్ అనమాట మీతో ఎక్స్ప్రెస్ చేయడం. నేనైతే చాలా చాలా హ్యాపీ అండి. మీరైతే మన ఛానల్ని like, share and subscribe. Wait for next video. Bye bye.